శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలోని ముప్పై ఏడో వార్డు టీచర్స్ కాలనీలో నేడు శుక్రవారం ఉదయం ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి ఆదేశాల మేరకు ముప్పై ఏడో వార్డు కౌన్సిలర్ మరియు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ చందమూరి నారాయణ రెడ్డి జగనన్న ఇంటి పట్టా పొందిన లబ్దిదారులకు ఇంటి పట్టా రిజిస్ట్రేషన్ చేసిన పత్రాలను లబ్దిదారుల ఇంటి వద్దకే వెళ్లి జగనన్న చేసిన మంచిని ఎమ్మెల్యే కేతిరెడ్డి చేసిన అభివృద్దిని లబ్దిదారులకు వివరిస్తూ రిజిస్ట్రేషన్ ఇంటి పట్టా అందించడం జరిగింది అదేవిధంగా లబ్దిదారులతో కౌన్సిలర్ చందమూరి నారాయణ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో ప్రతి ఒక్కరు ఫ్యాన్ గుర్తు కోటు వేసి వేయించి ధర్మవరంలో ఎమ్మెల్యే కేతిరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని అదే విధంగా రాష్ట్రంలో రెండోసారి జగన్ ముఖ్యమంత్రిగా చేసుకోవాలని వార్డు ప్రజలకు తెలియజేశారు இந்த <sharp recruitment andarsonennen> <speaking in Grandlouje> மார்கேது கலா மஞ்சள் அப்படி ஜா கோட்டா இப்ப மனக்கு வாழ்த்து ஏஜ்வாண்டிருக்கேன் ఎందుకంటే చూడ ఎట్లాంటి పథకం ఇంతవరకు ఇంటి దగ్గరికే వచ్చి మీ ఇంటి దగ్గరికి వచ్చి మా కంబీళ్ళు కావాల్సిందా లేకపోతే మీకు అమ్మఒడి కావాల్సిందా ఇంటి స్థలం కావాల్సిందా ఇంటి దగ్గరికి వచ్చి ఇంత మంచి పని చేస్తున్నారు మా వాలంటీర్లు బాగా తిరుగుతున్నారు లేదా పని చేస్తున్నారు లేదా బాగా డబ్బులు ఏమన్నా డబ్బులు అడిగినారా ఒక రూపాయి ఏంది అడగలే కదా మళ్ళీ ఇంత సర్వీస్ చేసేవాళ్ళు ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాలి కదా తప్పకుండా వేళ్ళమ్మా తల్లే ఇస్తా నేతలు నేర్చుకోవాలంటే లక్ష ఇరవై వేల రూపాయలు నేతలు నేర్చుకోవాలి వచ్చింది నాలుగు నాలుగు ఇచ్చిన రోజు మీకు వచ్చింది ప్రభుత్వమే మీకు లీస్ట్ ఖర్చు కానీ వాళ్ళని కట్టి రిజిస్ట్ చెప్తే మీద ఇచ్చిన ఇంత మంచి చేసిన ప్రభుత్వాన్ని మనం గుర్తు పెట్టుకోలేము కదా కష్టంగా అయితే మనకి ఫేల్స్ ఉన్నాయి కదా జగన్మోహన్ రెడ్డికి ఈ ఊళ్ళో ఇంత మంచి పని చేస్తాను కేర్ రెడ్డికి దానికి ఇంటికి ఇంటి ఇంత పని రీచ్ అయినా కానీ మళ్ళీ ఎమ్మెల్యే గారు వాళ్ళ ఇంటికి పోయి మీరు ఇంటి దగ్గర కూర్చుని వాళ్ళకి చెప్పిచ్చే మీకు మళ్ళీ ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి తెలివిస్తాను దానికి మీరంతా కష్టంగా గుర్తు పెట్టుకోవాలి ఎందుకంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కాబట్టి దాని పథకాలన్నీ ఏమీ ఉండవు తీరేస్తాడు చంద్రబాబు నాయుడు నాయుడుక వస్తాను కూర్చుకో వస్తాడు కానీ మన ఎమ్మెల్యేమో ప్రతి నిత్యము మన ఇంటికే వస్తాడు ప్రతిరోజు వచ్చి తిరుగుతున్నాడు మన ఇంటి దగ్గర ఎట్టున్నారో ఇంటిలో చదువుతున్నారా బడి పోతున్నారా మీకు అమ్మఒడు వచ్చిందా నేతలు నేర్చుకు వచ్చిందా ఇంటి వచ్చిందా ఇట్లా ప్రతిదీ మన ఇంటి దగ్గరికి వచ్చి ప్రతిరోజు తెలుసుకొని పోయే వ్యక్తి మన కేట్రెడ్ అలాంటి కేజీకి మనం పారీ మద్దతుగా గెలిపిస్తుంటే ఇట్లా నాయకులు మళ్ళా మనకి మంత్రి అయినాడు అనుకో మన ఊరు ఇంకా డెవలప్ అవుతుంది మనకు కావాల్సిన ఇంకా పథకాలు అనేవి దిగుతాయి మంత్రి అయిన వల్ల మనం గుర్తు పెట్టుకుని ఖచ్చితంగా